సాక్షి అంతకు మించి ఎక్కువ కథనాలని ఆయన మీద రాయబోతుంది, 100% రాసిద్ది.
ఎస్
దాంట్లో వాళ్ళు ఎక్కడా కూడా ఏ విధంగా మొహమాటపడరు. ఎందుకంటే 1 to 100 number 2 నుంచి 2000 ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈయన మీద కక్ష కట్టి ఉన్నారు.
ఎస్
ఎందుకు కక్ష కట్టి ఉన్నారంటే ఇప్పుడు రాజకేశ్ రెడ్డి టీం కక్ష కట్టి ఉండిద్ది, మిథున్ రెడ్డి పేరు చెప్పాడు కాబట్టి మిథున్ రెడ్డి టీం కక్ష కట్టి ఉండిద్ది, తర్వాత సజ్జల Sridhar Reddy team కక్ష కట్టి ఉండిద్ది.
Sridhar Reddy,
ఇందాక తెలిసి తెలవనట్టుగా ఆయన ఉన్నాడో లేదో ఆలోచించుకొని చెప్తానన్నారు. ఎవడు OSD Krishnamohan గురించి, ధనుంజయ రెడ్డి గురించి.
Dhananjaya Reddy, Krishnamohan Reddy, Dhananjaya Reddy.
వాళ్ళిద్దరూ అందుట్లో ఆయన ఆఫీసర్ కదా, ఆయనకి ఏం సంబంధం, ధనుంజయ రెడ్డికి ఏం సంబంధం అంటే ధనుంజయ రెడ్డి తెలవందంటూ ఏముంది, ఆయనకు అన్నీ తెలుసు, తెలియంది ఏముంది. ఆయన అసలు అమాయకంగా ఏమి ఎరగనట్లుగా అసలు అసలు ఏమైపోయాడు తెలియదు.
అవును,
అప్పుడేమైనా మొత్తం నడిపించాడు, ఇప్పుడు అసలు ఏమయ్యాడో కూడా తెలియదు. సరే, వాళ్ళు ఇప్పుడు వాళ్ళ గురించి కూడా ఆలోచించుకొని గుర్తు చేసుకొని చెబుతున్నాడు. గుర్తు రాకుండా ఉండిద్దా? గుర్తు లేకుండా ఉండిద్దా? గుర్తుంది, కాకపోతే ఒక రోజు కాస్త కాస్త దాన్ని లాగి తర్వాత చెప్తాడు, వచ్చారు వచ్చున్నారు
అసలు ఆల్రెడీ లోపల చెప్పేసి ఉంటాడేమోనండి, బయట చెప్పేది వేరు, లోపల జరిగింది వేరు.
అంటే. ఒకటైతే వాస్తవం, ఆయన సమర్థుడండి. ఆయన రెండు రకాలుగా సమర్థుడు. ఆయన మంచి కోసం వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి ఐడియాలజికల్ దీంట్లో ఆయన చెడు అనేటువంటి మార్గంలో ఆయన ప్రయాణం చేశాడు.
యా,
నందిని పంది, పందిని నంది ఎలా అయినా చేయగలిగినటువంటి సమర్థత, చాకచక్యత, దానికి కావాల్సినటువంటి వ్యూహాలు వేయటంలో ఆయన ఎక్స్పర్టు.
విశ్వాసం. యా
అయితే అది మంచి కోసం ప్రయాణం చేస్తున్నట్లయితే బాగుండేది. ఆయన దాన్ని చెడు కోసం వాడాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని పెంచడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లటం కోసం ఆయన చేసినటువంటి ఆ ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో అది నష్టం చేసింది, ప్రజలకు నష్టం చేసింది, రాష్ట్రానికి నష్టం చేసింది, చివరికి ఆయనకు కూడా నష్టం చేసింది.
యా,
మరి అది ఇప్పుడు ఆయన దాన్ని రియలైజ్ అయ్యి ఇప్పుడు ఆ యుద్ధం చేసే క్రమంలో నేను వాళ్ళు నన్ను ఇంత అన్యాయం చేశారు కాబట్టి ఇప్పుడు ఆయనకేంది కోపం, నాకు అన్యాయం చేశారనేటువంటి కోపం, వాళ్ళు తప్పులు చేశారు, వాళ్ళ చట్టపరంగా శిక్షించాలి, వాళ్ళు అన్యాయం చేశారు, వాళ్ళని శిక్షించాలి అనేటువంటి కాదు, నాకు అన్యాయం చేశారు అనేది కోపం.
అది
కోపం కాదు, ఆయన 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 ఆలోచించాల్సింది ఏంటంటే వాళ్ళ వలన జరిగినటువంటి, ఆయనతో కలిపి జరిగినటువంటి సమాజానికి జరిగిన నష్టం ఏంటి, ఆ నష్టానికి కారణం ఏంటి, అందులో తన పాత్ర ఎంత, మిగిలినటువంటి పాత్ర ఎంత, తన ద్వారా ఏం చేయించారు, తన ద్వారా ఏం నడిపించారు, ఇట్లా తనంతట తానుగా కొన్ని ఎక్సర్సైజ్ చేసుకోవాలి.
యా,
ఎక్సర్సైజ్ చేసుకొని తను ఇంకొంచెం క్లారిటీగా రాబోయే రోజులు ఇంకొంచెం క్లారిటీగా వస్తారు. ఎందుకంటే రేపు ఆయన సాక్షి రాస్తారు, రాయగానే ఆయన కోపం వచ్చింది, మళ్ళీ మళ్ళీ ఆయన దాని మీద ఏదో ఒక ఇది చేస్తాడు. చివరికి ఓఎస్డి కృష్ణమోహన్ కూడా ఎంత పనిమంతుడు అయ్యాడని నాకు ఇది చూసిన తర్వాత అర్థమైంది. మామూలుగా ఆయన సీనియర్ Journalist, ఆయన కొంచెం వీటన్నిటికీ దూరంగా ఉండేటువంటి వ్యక్తి. అది చూడండి, జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి, ఆ పక్కన రాజకేశ్ రెడ్డి, అడుగు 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 ఆ పక్కన ఈ టీవీ స్క్రీన్ దగ్గర అది కాదు.
రాజకేష్ రెడ్డి అండి. యా ఎస్, యా,
మరి అయోధ్య ఎన్నికల్లో గెలిచినప్పుడు 2019 గెలిచిన రోజున, రిజల్ట్స్ వచ్చిన రోజున మరి రాజకేశ్ రెడ్డి అక్కడే ఉన్నారు.
అవును అవును, ఆ రిజల్ట్స్ వచ్చిన రోజు. ఎస్, అవును,
కానీ ఇంకొక మంచి చమత్కారమైనటువంటి మాట ఇంకోటి చెప్పాడు.
100 కోట్లు రాజ్ కసిరెడ్డి అడిగాడు, 100 కోట్లు ఇప్పించాను మా అల్లుడి చెప్పి, ఎవరికి? శరత్చంద్రారెడ్డికి ఇప్పించాను, వాళ్ళు ఏ వ్యాపారం పెట్టుకున్నారు నాకు తెలియదు, వాళ్ళు ఏం చేసుకున్నారు నాకు తెలియదు అన్నాడు. అసలు చెప్పేది కొంచెం కొంచెం ఆయన ఇంట్లో మీటింగ్ జరిగిందంట Hyderabad లో, వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారంట.
యా
వాళ్ళందరూ వచ్చి కూర్చొని ఏం మాట్లాడుకున్నారు? లిక్కర్ వ్యాపారం గురించి మాట్లాడుకున్నారు, ఎట్లా చేయాలో మాట్లాడుకున్నారు, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి డబ్బులు ఇవ్వాలో మాట్లాడుకున్నారు, ఏ రకంగా ఎవరు ఏ పని చేయాలి, ఏ ఆపరేషన్ చేయాలో మాట్లాడుకున్నారు. మరి ఎన్ని మాట్లాడుకున్నప్పుడు ఆయన మరి వీళ్ళు 100 కోట్లు అడిగినప్పుడు ఆ 100 కోట్లు ఇప్పుడు 100 కోట్లు అడిగితే దేనికని అడిగి ఏ వ్యాపారం చేస్తున్నారో తెలవకుండా ఇస్తారు ఎవరన్నా?
యా
అందుట్లో శరత్ చంద్రారెడ్డి ఇస్తాడా? ఎవడు కదా. మరి వ్యాపారం 100 కోట్లు ఇచ్చేటప్పుడు ఏ వ్యాపారం తెలియకుండా ఈ మీటింగ్లు అయిన తర్వాత ఆయన డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులు తీసుకొని వాళ్ళు వ్యాపారం చేశారు. ఇవన్నీ తర్వాత మళ్ళీ 100 కోట్లు వెనక్కి ఇచ్చారంటలే, 60 కోట్లు 60 కోట్లకి ఇంట్రెస్ట్ ఇచ్చారంట, మిగిలిన 40 కోట్లకి ఇంట్రెస్ట్.
అందులో 60 కోట్లకి ఇంట్రెస్ట్ వేసి ఇచ్చారు, మిగతా 40 కోట్లకి ఇంట్రెస్ట్ ఇవ్వలేదు.
ఏముందిలే ఇవన్నీ వాళ్ళకున్న దాంట్లో.
యా
సరే ఏదన్నా కానీ కొంచెం కొన్ని కొన్ని దగ్గర ఏం చేశాడంటే కామాలు పెట్టుకున్నాడు, బ్రాకెట్లు పెట్టుకున్నాడు అనమాట.
యా
ఎప్పుడైనా అవసరమైనప్పుడు వాటిని ఎట్లా వాడాలా అని చెప్పని గుర్తులేదనే పదాన్ని వాడుతూ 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 వచ్చారు.
గుర్తులేదు అన్న పదం వాడాడు. యా వాడుతూ
సరే ఏదన్నా కానీ ఇప్పుడు ఒకసారి బైట్స్ ఉన్నట్టుందా, బయట ప్లే చేయండి.
ఇప్పుడు ఎస్.
రాజ్ కసిరెడ్డిని పార్టీలో వ్యక్తులు నాకు పరిచయం చేయడం జరిగింది. అతను ఒక తెలివైనటువంటి క్రిమినల్. అంత క్రిమినల్ బ్రెయిన్ ఉంది అన్నటువంటిది తెలియక పార్టీలో పెద్దలందరూ కూడా పరిచయం చేస్తే నేను ఎంకరేజ్ చేసినటువంటి మాట వాస్తవం. పార్టీలో అతి ముఖ్యమైనటువంటి బాధ్యతలు అతనికి అప్పగించింది నేనే, ఎంకరేజ్ చేసింది నేనే. నేను తప్పు చేశాను అన్నటువంటి భావన ఈరోజు నాకు కలుగుతూ ఉంది. నన్ను మోసగించాడు అన్నటువంటి విషయం నాకే ఆశ్చర్యం, నన్నే ఆశ్చర్యానికి గురి చేస్తుంది. రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి ముగ్గురు నా దగ్గరికి వచ్చి మేం వ్యాపారం చేసుకుంటాం, ఒక 100 కోట్ల రూపాయలు అప్పిప్పచ్చండి మీ అరబిందో కంపెనీ చేత అన్నప్పుడు శరత్ చంద్రారెడ్డికి రికమెండ్ చేసి 100 కోట్ల రూపాయల్లో 60 కోట్ల రూపాయలు అడానికి, ఒక 40 కోట్ల రూపాయలు డీకాట్ అనే కంపెనీకి నేను రికమెండ్ చేసి ఇప్పించడం వాస్తవమేనన్నటువంటి విషయాన్ని నేను చెప్పాను. నేను ఏ రోజు కూడా లిక్కర్ సేల్స్ విషయంలో కానీ లిక్కర్ విషయంలో కానీ 3 నెలల మొట్టమొదటి 3 నెలల తర్వాత నేను జోక్యం చేసుకోలేదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాను. ఈ అడాన్ అనే కంపెనీ ఎందుకు ఫ్లోట్ చేశారు, ఎవరు ఫ్లోట్ చేశారు, ఏ కారణానికి ఫ్లోట్ చేశారు అన్నటువంటి విషయం నాకు తెలియదు. ఆ కంపెనీలు ఏ రకంగా ఈ ఫండ్స్ను యూటిలైజ్ చేసుకున్నాయి, ఏ రకంగా దాన్ని రీఫండ్ ఇచ్చారు అన్నటువంటి విషయం రాజ్ కసిరెడ్డి ఎప్పుడైతే అబ్స్కాండింగ్లో ఉండాడు, ఎప్పుడైతే ఆయన దొరికి తీసుకొస్తాడో మీరు రాజ్ కసిరెడ్డిని అడిగి తెలుసుకోవచ్చు.
సార్ మీ మీద.
Saireddy number 2, Saireddy number 2 అని నన్ను చెప్తున్నారు పార్టీలో. అధికారంలో లేనప్పుడు ఎస్ పార్టీని సింగిల్ హ్యాండెడ్గా నేనే మోసాను. నేను అప్పుడు కూడా నెంబర్ 2గా భావించలే. ఈ కోటరీ సభ్యులందరూ కూడా నా మీద మా యొక్క నాయకుడికి, అప్పట్లో నాయకుడికి చెప్పి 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 సాయిరెడ్డి ఒక వెన్నుపోటుదారుడు అవుతాడు, స్థానభ్రంశం చేస్తాడు చెప్పి ఆయన మనసును మార్చి మీరు అనుకునే రెండవ స్థానం నుంచి స్లోగా తగ్గించుకుంటా నాకు ఇచ్చిన పదవులన్నింటినీ కట్ చేసుకుంటా వచ్చి నన్ను 2000 స్థానంలో నిలబెట్టింది. రాజకీయాల్లో రీఎంట్రీ కావాలి అని అంటే మీ యొక్క పర్మిషన్ కావాలన్నా? నా ఇష్టం, నేను కావాలంటే రీఎంట్రీ అవుతా, మీ పర్మిషన్ ఏం అక్కర్లేదే. వ్యవసాయం నేను వదిలేసుకుంటా, నా ఇష్టం. వ్యాపార రంగంలో ఎంటర్ అవుతా, నా ఇష్టం. దానికి మీ పర్మిషన్ అవసరం లేదే, దానికి వ్యంగ్యాస్త్రాలు అవసరం లేదే.
చాలా చాలా అంశాలు చెప్పుకొచ్చారండి. రాజకీయాల్లోకి రీఎంట్రీ అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నట్టు కనిపిస్తుందండి.
కాదు కానీ రాజకేశ్ రెడ్డి కంటే 100 కోట్లు డబ్బులు ఇప్పించడం ఓకే, మిథున్ రెడ్డికి ఎందుకు? మిథున్ రెడ్డికి ఉన్న డబ్బులు, మిథున్ రెడ్డి మన రాయలసీమ ఎలక్షన్ మొత్తం ఆయనే చేశారు కదా అంతకుముందు, వాళ్ళ దగ్గర కూడా వేల కోట్లు ఉన్నాయి కదా.
ఎస్, అవును.
మరి వేల కోట్లు ఉన్న మిథున్ రెడ్డి 100 కోట్లు శరత్చంద్రారెడ్డి దగ్గర అప్పు ఇప్పించమని ఈయన ఎందుకు అడిగాడు?
యా, పాయింట్ అది. ఎస్, అవును
అదొక పాయింట్. ఎస్పీ రెడ్డి అల్లుడు, వాళ్ళకి బాగానే ఉంది నంద్యాల పైప్స్ వాళ్ళు బాగానే ఉన్నారు, మరి వాళ్ళు ఎందుకు అడిగారు అంటే దీంట్లో ఎక్కడో ఒక ఇన్వెస్ట్మెంట్ కింద ఒక ఇది రెడీ చేసి రాజకేశ్ రెడ్డి.
అవును అవును. ఎస్పీ డిస్టరీస్, అవును, జరిగింది. అందులో తేడాలు రావడం వల్ల రాజకేశ్ రెడ్డి పేరు చెప్పాడు.
ఇక్కడ శరత్ చంద్రారెడ్డి నాకు కామెడీ ఏమొస్తుందంటే చివరికి ఇది అటు ఇటు పోయి మళ్ళీ శరత్ చంద్రారెడ్డి ఈ లిక్కర్ కేసులో కూడా వస్తాడా అని అనిపిస్తుంది. ఎందుకంటే 100 కోట్లు ఇప్పించాడు అన్న విషయం ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు చెప్తే కానీ తెలియలా, అంతకుముందు ఎవరికి తెలియదు.
యా, అవును.
లిక్కర్ కేసులో 100 కోట్ల రూపాయలు శరత్ చంద్రారెడ్డి వీళ్ళకి డబ్బులు పెట్టుబడి ఇచ్చారు, వాళ్ళు ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ ఇచ్చారు. సరే వైట్ వెనక్కి ఇచ్చి ఉంటారు, క్యాష్ రూపంలో దాంట్లో వచ్చిన ఆదాయాన్ని మళ్ళీ రూట్లో ఏదో చేసి ఉండొచ్చేమో. రేపు ఇదంతా నా డౌట్ ఏంటంటే రేపు రాజకేశ్ రెడ్డి వచ్చి మాకేం సంబంధం అసలు, ఇది 100 కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఆయన ఇచ్చాడు శరత్ చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి గారు అయితే వాళ్ళ ఇంట్లో మీటింగ్ పెట్టాడు, రమ్మంటే నన్ను వ్యాపారం చేయమంటే నేను వ్యాపారం చేశాను, మొత్తం ఆయనే డబ్బులు తీసుకున్నాడు, కావాలంటే మిథున్ రెడ్డిని అడగండి, కావాలంటే సజ్జల
దానికి వెళ్ళే శ్రీధర్ రెడ్డిని అడగండి.
శ్రీధర్ రెడ్డిని అడగండి, వాళ్ళు ఆయన వాళ్ళ ఇంట్లో మీటింగ్ పెట్టాడు Hyderabad లో, ఆయన వాళ్ళ ఇంట్లో విజయవాడలో మీటింగ్ పెట్టి మమ్మల్ని అందరం రమ్మంటే మేము వెళ్ళాము, మాదే ఉంది, మేము అంతా ఉత్తిత్తోళము, పెట్టుబడి అంతా వాళ్ళదే, డబ్బులన్నీ వాళ్ళయ్యే, నడిపిందంతా వాళ్లే, చేసిందంతా వాళ్లే, మొత్తం విజయసాయి రెడ్డిని అడగండి అని అంటాడేమో రాజకేశ్ రెడ్డి అని నా డౌట్.
యా, పెట్టుబడి అంతా ఆల్దే ఆల్దే. అదే అంటాడు సార్, చూడండి కొద్ది రోజులు వస్తాడు ముందుకి.
అంటే ఇప్పుడు ఆయన వాళ్ళు ఇరికించాలనుకున్నప్పుడు వాళ్ళు ఆయన ఇరికిచ్చే ప్రయత్నం చేస్తే అప్పుడు ఇంకా జరగాల్సినటువంటి ఫైట్ ఇంకొంచెం చక్కగా బాగా కావాల్సినంత స్పైసీగా ఉండిద్ది.
వీళ్ళు ఇరికిచ్చారు. యా, రంజుగా, ఎస్, స్పైసీగా. యా,
కానీ జనానికి మాత్రం అయిపోయింది అంతే కదా, వేల కోట్లు దోచేసినట్లే కదా.
అంతే. యా.